అందరికీ. ఈరోజు మేము వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాము. వెజిటేబుల్ బిర్యానీ కోసం వెజిటేబుల్స్ అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్, ఉల్లిపాయ, ఆలు, బీన్సు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియా పౌడరు, టేస్టింగ్ సాల్టు. ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కేజీ బాస్మతి రైస్ ఒక ఇరవై నిమిషాల ముందు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. బిర్యానీ దినుసులు మొత్తం ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. నేను కుండలో కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను బిర్యానీ. ముందుగా పొయ్యి వెలిగించి ఒక కేజీ రైస్ ఉడికే మట్టి కుండ అండి ఇది. బిర్యానీ చాలా టేస్ట్ ఉంటుంది. పొయ్యి మీద పెట్టుకున్నాను. సరిపడా నూనె వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. ఆయిల్లో దినుసులన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి ఒక రెండు నిమిషాలు. వెజిటేబుల్ అన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నాక ముందుగా అవన్నీ ఆయిల్ తాలింపులో వేసుకోవాలి. మొత్తం ఒక్కసారి వేసుకొని కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి అలా కలుపుకోవాలి అన్నీ కలిసేలాగా. ఇవన్నీ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం. కట్టెల పొయ్యి మీద వంట చాలా బాగుంటుందండి. బిర్యానీ అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. వెజిటేబుల్ అంటే ఇంకా ఏమున్నా వేసుకోవచ్చు. పచ్చి బఠానీ కానీ బీట్రూట్ కానీ అన్నీ ఉన్నా వేసుకోవచ్చు. ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. మంట చూడండి చక్కగా మండుతుంది. వెజిటేబుల్ అన్నీ మంచిగా బాయిల్ అవుతున్నాయి. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలా వదిలేద్దాం. మంచిగా ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో ఒకసారి అలా కలబెట్టుకుంటూ ఉండాలి, అడుగంటకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఈ ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక గంట ఒక మూడు స్పూన్ల మందం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం ఒకసారి కలబెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గంటెడు ధనియా పౌడరు, ఒక స్పూను గరం మసాలా,
ధనియా పౌడర్,
ఒక చిటికెడు టేస్టింగ్ సాల్ట్. ఈ సాల్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఆపేయండి. మసాలాలన్నీ ఏగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి బిర్యానీ. కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో బిర్యానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వెజిటేబుల్ మొత్తం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఒక ఇరవై నిమిషాల ముందు బియ్యం నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అవి వేసుకోవాలి. కొంతమంది ఎసరు పోసి ఎసరు పొంగిన తర్వాత బియ్యం వేసుకుంటారు. అలా కాకుండా తాలింపులో బియ్యం వేసుకొని ఒక రెండు నిమిషాలు నూనెలో ఫ్రై అయిన తర్వాత ఎసరు పోసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మట్టి కుండలో చూడండి ఎంత కలర్ మంచిగా కనిపిస్తుంది పొయ్యి మీద. మీరు ఎప్పుడన్నా పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో బిర్యానీ చేసుకొని తిన్నారా? మేము ఇప్పుడే ఫస్ట్ టైం అండి తింటాం. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలబెట్టుకోవాలి. రైస్ పొడి పొడిలాడుతూ ఉండాలి అంటే బియ్యం ఒక ఇరవై నిమిషాలు అరగంట నానబెట్టుకుంటే బాస్మతి రైస్ అయినా ఏ రైస్ అయినా పొడి పొడిలాడుతా అన్నం చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కడిగి ఎసరులో వేసుకున్నాం అనుకోండి, బియ్యం ముడి ఇచ్చదు, ఉడకవు సరిగా, గింజలు గింజలుగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది రైస్. ఇదిగోండి రైస్ వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది టేస్టు. కొంతమంది చాలామంది ఎసరు పోసి ఎసరు పొంగిన తర్వాత వేస్తారు, అలా చేయకూడదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనం ఒక కేజీ డబ్బాతో కేజీ బియ్యం తీసుకున్నాము. ఆ కేజీకి కేజీన్నర వాటరు, ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసుకోవాలి. అప్పుడు మంచిగా ఎసరు సరిపోద్ది, చక్కగా పొడి పొడిలాడుతా రైస్ అయిపోద్ది. చూడండి ఇలా ఎసరు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు సన్నటి సెగ మీద మూత పెట్టి ఉడికిద్దాం. మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం, ఒకసారి టేస్ట్ చూసుకొని కొంచెం సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుందాం. ఎసరు ఉన్నప్పుడే రాళ్ళు ఉప్పు వేసుకుంటే మంచిగా కరిగిపోద్ది. ఒకసారి ఉప్పు వేసుకొని మొత్తం కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి సన్నటి సెగ మీద ఉడికిద్దాం. ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి అన్ని వెజిటేబుల్ మంచిగా కనిపిస్తున్నాయి. ఇలా చేసి పిల్లలకు పెడితే మధ్య మధ్యలో చక్కగా తినేస్తారండి. లంచ్ బాక్సుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ కూరగాయ ముందుగా కొంచెం కొత్తిమీర పుదీనా పైన వేసుకొని ఒకసారి కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టేద్దాం.
లాస్ట్లో వేద్దాం.
కట్టెల పొయ్యి మీద కుండ బిర్యానీ చూడండి, చూస్తుంటేనే పల్లెటూరు రోజులు. కట్టెల పొయ్యి మీద కుండలో బిర్యానీ చేస్తుంటే వెనకటి రోజులు గుర్తొస్తున్నాయండి.
వర్ణ వర్ణ ఎన్ని పెట్టావు?
ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక్కసారి తీసి మళ్ళీ ఒక్కసారి మొత్తం కలబెట్టుకుందాం. ఇప్పుడే మంచిగా రెడీ అవుతుంది వెజిటేబుల్ బిర్యానీ. చూడండి, మంచిగా మూత తీయగానే మంచి స్మెల్ వస్తుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మొత్తం ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి అలా వదిలేద్దాం. ఇప్పుడు మొత్తం ఎసరు మొత్తం ఇనికిపోయింది. ఒకసారి మళ్ళీ ఒకసారి కదుపుకొని మండుతున్న మంటను తీసి పక్కన పెట్టుకొని నిప్పులు సెగ మీదే ఉమ్మగిలినిద్దాం రైసు. ఎంత సెగ ఉందోనండి, ఈ సెగకే బిర్యానీ రెడీ అయిపోద్ది. నిప్పుల మీద చాలా వేడి ఉందండి. ఈ వేడికే చక్కగా బిర్యానీ ఉమ్మగిలిపోద్ది. మంటన తీసేద్దాం. ఇంకా మంట పక్కన పెట్టేసి నిప్పుల మీద ఉమ్మగిలినిద్దాం రైస్. ఇంకొక రెండు నిమిషాలు అయితే వేడి వేడి వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోద్ది. రైస్ మొత్తం మంచిగా ఉమ్మగిలిన తర్వాత ఇప్పుడు పైన కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడరు, ఇందాక ముందుగా ఎసర్లో వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు పైన కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఒకసారి వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా పైన వేసుకుందాం. మీకు కావాలి అంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మనం ఇది ఇంట్లో తినేది కాబట్టి ఫుడ్ కలర్ అవసరం లేదు. మొత్తం ఒకసారి కలుపుకొని ఈ సెగ మీద ఉమ్మగిలినిద్దాం, మూత పెట్టేద్దాం. వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. గుమగుమలాడిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, కలర్ఫుల్గా ఉంది. దీనిలో కర్రీ మేము మార్నింగు చికెన్ గ్రేవీ కర్రీ చేసుకున్నాం. ఆ గ్రేవీ కర్రీలోకి ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నాం. వేడి వేడి బిర్యానీలో చికెన్ కర్రీ వేసుకొని తినేస్తాం. బిర్యానీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదండి. ఒక లైక్ చేస్తే మీ లైక్ మాకు చాలా విలువైనది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.